కార్తీక కోటి దీపోత్సవం కేవలం దీపాలు వెలిగించే వేడుకనే కాదని, ఇది వెలుగు, శాంతి, ఆధ్యాత్మికతకు ప్రతీకగా భావించబడే గొప్ప సాంప్రదాయ వేడుకని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. షాద్నగర్ పట్టణంలోని హజీపల్లి రోడ్లో ఏర్పాటు చేసిన కార్తీక కోటి దీపోత్సవ మహోత్సవ చివరి మూడవ రోజు శివ పార్వతుల కళ్యాణంతో ముగిసింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ హాజరై పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సనాతన ధర్మం, హైందవ ధర్మం అంటేనే భారతదేశం అని, కార్తీక కోటి దీపోత్సవం యొక్క ముఖ్య ప్రాముఖ్యత కార్తీక మాసంలో శివుడు, విష్ణువు, కృష్ణుడి పూజించడం, దీపాలు వెలిగించడం ద్వారా సకల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని మనందరినీ నమ్మకమని, కోటి దీపోత్సవం ఒక ఆధ్యాత్మిక ఉత్సవంగా భక్తి భావాన్ని పెంపొందించే వేదికగా నిలుస్తుందన్నారు. షాద్నగర్ పట్టణంలో ఇంత భారీ ఎత్తున మహిళలు అందరూ ఒకే చోట చేరి దీపాలు వెలిగించడం కొరకు నిర్వాహకులు చేసిన ఏర్పాటు అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ కొందిటి నరేందర్, బీజేపీ నాయకులు పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి దంపతులు, కేశంపేట మాజీ జెడ్పీటీసీ తాండ్ర విశాల శ్రావణ్ రెడ్డి, అగ్గనూరు విశ్వం, అగ్గనూరు బస్వం, అప్ప Chendi Tirupati Reddy, market committee chairman Krishna Reddy, Keshampet cooption member Jamal Khan, councillor Pratap Reddy, Madhavulu Srinu Naik, Chhatrapati Shivaji cultural and social organisation members తదితరులు పాల్గొన్నారు.
శివకేశవ అభిషేకం.
కోటి దీపోత్సవ కార్యక్రమం జరగడం చాలా సంతోష సంతోషించదగ్గ విషయం. గత సంవత్సరం స్టార్ట్ అయ్యి ఈ సంవత్సరం జరిగిన దీపోత్సవంలో చాలామంది స్త్రీలు పాల్గొన్నారు. ఆనందంగా వైభవంగా చాలా సంతోషం అనిపిస్తుంది.
సంవత్సరంలో పవిత్ర మాసమైన కార్తీక మాసంలో ఇటువంటి పూజా కార్యక్రమం నిర్వహిస్తే ముక్తిదాయకం. కాబట్టి గత పూర్వ కథ గతం నుంచి కూడా కార్తీక మాసంలో పూజ చేసే పూజలు చేసే సంప్రదాయం ఉన్నది. ఈ కార్తీక మాసంలో పార్వతీ పరమేశ్వరులకు ఎంతమంది పూజ చేస్తే అంత ప్రజల క్షేమం జరుగుతుంది, అందరూ సంతోషంగా జీవిస్తారు. కాబట్టి భోళాశంకరుడు ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరుడు ఆదిశంకరుడు ప్రజలకు వరాలిస్తాడు కాబట్టి, కనకరిస్తాడు. కాబట్టి ఇటువంటి పవిత్ర దినోత్సవంలో పూజ చేయడం చాలా మంచి సంప్రదాయము. అందులో ఇంతమంది ఈ భక్తిభావం కూడా ఈ మధ్యన బాగా పెరిగిపోయింది. ముఖ్యంగా స్త్రీలు ఇంతమంది చలి కూడా ఇంతమంది హాజరై ఇంత బ్రహ్మాండంగా దీపోత్సవం చేయడం చాలా సంతోషం.
చాలా ఆనందమైన కార్యక్రమం జరుగుతూ ఉంది షాద్నగర్ నియోజకవర్గంలో. ఇవాళ కార్తీక మాసం యొక్క ప్రతిష్టాత్మకమైన మాసం ఈ మాసం కాబట్టి ఈ యొక్క మాసంలో భక్తి శ్రద్ధలతోని మహిళామూర్తులందరూ కూడా ఈ కోటి దీపోత్సవం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క కోటి దీపోత్సవం సంకల్పం ఈ యొక్క ఏర్పాటు చేస్తున్నటువంటి మన నివాస్ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా వేద పండితులు, పూజారులు, భక్తులు, మహిళామూర్తులు అందరూ కూడా ఇందులో చాలా ఉత్సాహంగా ఆనందంగా పాల్గొని ఈ కోటి దీపోత్సవం కార్యక్రమం విజయవంతంగా చేశారు కాబట్టి మాకు కూడా చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంది. కాబట్టి ముఖ్యంగా మన భారతదేశంలో ఈ యొక్క సనాతన ధర్మం కానీ, హైందవ ధర్మం కానీ, ఈ యొక్క ఉపనిషత్తుల సారాంశాన్ని కానీ, వేదాలను కానీ కాపాడవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఈ యొక్క భారతదేశం ఒక మంచి సంస్కృతికి నిలయం కాబట్టి ఈ యొక్క ధర్మాన్ని కాపాడాలంటే మనం అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి పన్నెండు మాసాల్లో ఈ యొక్క మాసం కార్తీక మాసం అత్యంత ఆధ్యాత్మిక చింతన భావంతో కూడా మహిళలందరూ, మహిళామూర్తులందరూ ఇవాళ ఈ కార్యక్రమం చేస్తూ ఉంటారు. కాబట్టి మరి ఇంత పెద్ద ఎత్తున మనం అందరం ఇక్కడ సమావే ఇక్కడ వచ్చి భక్తులందరూ కూడా ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేయడం అంటే మరి సామాన్యమైన కార్యక్రమం కాదు, చాలా అసాధ్యమైందే సుసాధ్యం చేసారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని అందరం కూడా ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమం ఇంకా కనులార విందుగా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూ ధర్మం ప్రకారం ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ఆ యొక్క ధర్మాన్ని, ఆ యొక్క వెలుగును చూడాలంటే ఇప్పుడు కోటి దీపోత్సవం ఎందుకు జరుపుతా ఉన్నారంటే ఈ యొక్క ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్కరికి వెలుగును నింపాలి, అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. కాబట్టి ఈ యొక్క దీపోత్సవం జరుపుతా ఉన్నారు. కాబట్టి నిర్వాహకులకు మాత్రం ప్రత్యేకంగా ధన్యవాదాలు, వారి కుటుంబానికి వారికి. ఇందులో అందరూ భక్తి శ్రద్ధలతోని పాల్గొని మరి ఇది విజయవంతం చేసిన.
సమయంలో షాద్ నగర్ కాన్స్టిట్యుయెన్సీలో ఇంత భారీ ఎత్తున కోటి దీపోత్సవం జరిపినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున చేపట్టిన మన వాసు అన్నకి, శ్రీశైలం అన్నకి, నన్ను ఆహ్వానించిన అక్క వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంత ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే, నేను పొద్దుటి నుంచి ఈ మార్నింగ్ నుంచి ఎన్నో కార్యక్రమాలు తిరుగుతున్నాను, అలసిపోయినట్టు అనిపించింది. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి అంతా పాజిటివ్ వైబ్స్. అంటే ఒక దీపం ద్వారా మనకి ఎంత ఎనర్జీ వస్తుంది అన్న దానికి ఇదొక నిదర్శనము. అందుకే ప్రతి ఒక్క ఇంట్లో ఈ సనాతన ధర్మాన్ని పాటిస్తూ ప్రతి ఒక్కరు ఒక దీపంని వెలిగించినట్టయితే వాళ్ళకి ఎంతో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్పేసి ఈ రోజు మన షాద్ నగర్ లో ఈ కోటి దీపోత్సవం ద్వారా అందరికీ తెలియజేస్తున్నారు. కాబట్టి అందరూ మన సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఇలాగే ప్రతి సంవత్సరం ఇంత భారీ ఎత్తున మన షాద్నగర్ కాన్స్టిట్యుయెన్సీలో ఇలా కోటి దీపోత్సవం జరుపుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you so much. నన్ను ఆహ్వానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఎనర్జీ నాకు ఈ ఈ ఇయర్ అంతా ఉంటుందని అనుకుంటున్నాను. Thank you, thank you, thank you so much.
అందరికీ నా కృతజ్ఞతలు. ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రముఖులు అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. దీపోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
శివాజీ కల్చరల్ అండ్ యాక్టివిటీస్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోబడిన కోటి దీపోత్సవ కార్యక్రమం ఈరోజు ముగింపు మూడవ రోజు చాలా అద్భుతంగా జరిగింది. ఈరోజు ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పూజ్యులు శంకరన్న గారు, ఎమ్మెల్యే శంకరన్న గారు వీచేశారు. అలాగే మాజీ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు అంజన్న గారు కూడా వీచేశారు. మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. రెండు కళ్ళు ఇక్కడే ఉన్నాయి అన్నట్టుగా అనిపించింది. ఒక సైడ్ ఒక బీసీ బిడ్డ, ఇంకొక సైడ్ ఇంకో బీసీ బిడ్డ, మధ్యలో మేము మా నియోజకవర్గం అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ముఖ్యంగా ఇక్కడ మేము ఇంకొకరి ఇంకా అయ్యగారు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్పాల్సి ఉంది. మహేష్ అయ్య గారు మా బావ వాళ్ళకి సంకల్పం గట్టిగా వచ్చింది. వాళ్ళ సంకల్పం ఎంత గట్టిగా ఉందో దాన్ని ముందుకు నడిపింది కూడా మహేష్ అయ్య గారు. తనకు కూడా ఈ సభాముఖంగా మా కమిటీ మెంబర్లు అందరి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాము. దేవుడు తనకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు మెండుగా కల్పించాలని, ముందు ముందు మమ్మల్ని అయ్యగారు ఇలాగే ముందుకు నడపాలంటే తను ముందు గట్టిగా ఉండాలి కదా, అందుకని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే పుర ప్రముఖులు విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు కూడా వీచేయడం చాలా సంతోషకరమైన విషయం.
ముఖ్యంగా ఈ గురువులు పెద్దలు త్రీ డేస్ నుంచి రోజు ఇద్దరు ముగ్గురు గురూజీలు రావడము, వాళ్ళ ప్రవచనాలు చెప్పడము, జనాలు ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే పదకొండు గంటల వరకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ప్రవచనాలు విని జ్యోతి ప్రజ్వలన చేసి వెళ్ళడం చాలా సంతోషకరంగా ఉంది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే గౌరవనీయులు మన ఎమ్మెల్యే శంకరన్న గారు ఒక మాట చెప్పారు, ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నారు అని మాకు ముందుగా తెలిసి ఉంటే మేము కూడా చాలా ప్రోత్సాహకరంగా మా తరఫు నుంచి ఏదైనా చేసేవాళ్ళము, నెక్స్ట్ టైం నుంచి చేస్తాము అని చెప్పినందుకు, మాట ఇచ్చి వెళ్ళినందుకు తనకు మా కమిటీ మెంబర్లు అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముందు ముందు ఇంతమంది సపోర్ట్ ఇస్తున్నాం ఇస్తాము అని మాట ఇస్తున్నందుకు వాళ్ళందరికీ కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు. ముఖ్యంగా మీడియా మిత్రులు, ఈ ప్రోగ్రాం మేము ఎంత ఘనంగా చేస్తాము అన్నది ఎంత ఒక ఎత్తు అయితే దాన్ని జనాలలోకి తీసుకుపోవడం అంత ముఖ్యమైన విషయము. అది మీ వల్లనే సాధ్యమైంది కాబట్టి మా కమిటీ మెంబర్స్ అందరి తరఫున మీ అందరికీ కృతజ్ఞతలన. రా ముందు ముందు కూడా మీరు ఇలాగే సహకరించాలని కోరుకుంటున్నాను.